నమస్తే అండి. కొన్ని మస్కరైజ్డ్ కాటన్ అండి, అంటే ప్యూర్ కాటన్లా ఉండదండి, లైట్ సిల్క్ మిక్స్లా వస్తుంది. ఇది ఫ్యాన్సీ ఐటమ్లా వస్తుందండి. ఫుల్ వాషబుల్ అండి. మీరు రోలింగ్ కానీ డ్రై వాష్ కానీ అవసరం లేదు. మీరు చిన్న చిన్న ఫంక్షన్కి అది కట్టుకోవటానికి వీలుగా ఉంటుంది. క్రాస్ ప్యాటర్న్లో వచ్చామండి. ఇది రెడ్ అండ్ క్రీమ్ కలర్ వస్తుందండి. ఇలా వస్తుందండి చీర. క్రీమ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి, రెడ్ బార్డర్ వస్తుందండి. 1100 చీర కాస్ట్ పడుతుందండి. ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్నో లేవండి ఇవి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది గడప పసుపు రంగు, క్రీమ్ కలర్ వస్తుందండి. ఇది క్రాస్ ప్యాటర్న్ అండి. ఇది మస్టర్డ్ కాటన్ అండి. ఫుల్ వాషబుల్ అండి ఇది. మీరు మిషన్లో వేసుకున్నా కూడా ఏది ప్రాబ్లం ఉండదండి. బ్లౌజ్ ఇలా క్రీమ్ కలర్ వస్తుందండి. పళ్ళు హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. 1100 చీర కాస్ట్ పడుతుందండి. ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లూ అండ్ క్రీమ్ కలర్ అండి. క్రాస్ లైన్స్ అండి. చీర అంతా కూడా క్రాస్ లైన్స్తో ఉంటుందండి.
1100 చీర కాస్ట్ పడుతుందండి. ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఆన్లైన్లోకి వస్తే ఇంకేమైనా కలర్స్ ఉన్నాయంటే మీకు చెప్తామండి. స్క్రీన్ షాట్ తీసుకోండి.